హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు మొగలై చికెన్ రెస్టారెంట్ స్టైల్లో టేస్టీగా చాలా ఈజీగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చేసి చూపిస్తాను. ఈ కర్రీ రైస్తో కానీ చపాతీ రోటీస్తో చాలా బాగుంటుందండి. చికెన్తో ఒకసారి ఈ కర్రీని ట్రై చేయండి, మీకైతే డెఫినెట్గా నచ్చుతుందండి. చాలా సింపుల్ ప్రాసెస్తో ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా మసాలా కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో ఒక 2 టమాటాలని ఇలా కట్ చేసి వేసుకోవాలండి. అలాగే ఒక 10-12 జీడిపప్పుని వేసుకోవాలి. అలాగే అల్లం 1 ఇంచు, అలాగే వెల్లుల్లి కూడా ఒక 7-8 వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీనికోసం ఒక అరకిలో చికెన్ని నీట్గా శుభ్రం చేసుకొని తీసుకోవాలి. ఇందులో ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. మిరియాల పొడి అలాగే ఉప్పు అనేది చికెన్కి బాగా పట్టుకునేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 15 నుంచి 30 నిమిషాల వరకు ఒక పక్కన పెట్టేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి బాగా వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు మాత్రం చాలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా వేసుకొని కాస్త కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా మనకి రంగు మారితే సరిపోతుందండి. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న జీడిపప్పు పేస్ట్ని వేసుకోవాలండి. వేసుకొని కలుపుకుంటూ ఆయిల్ అనేది సపరేట్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఒక 2 to 3 మినిట్స్లో మనకి ఇది చక్కగా ఫ్రై అవుతుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపును వేసుకోవాలండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. మీ రుచికి సరిపడా కారాన్ని వేసుకోవాలండి. వేసుకొని అంత కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒక 1 మినిట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోనికి 3 టేబుల్ స్పూన్ పెరుగుని వేసుకోవాలండి.
ఇలా పెరుగు వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. ఇలా మొత్తం పెరుగంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా ఒక 1 మినిట్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కలిపి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలండి. చికెన్ వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలండి. ఇలా ఒక 5 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిలో ఒక 100 ml వరకు వాటర్ని వేసుకోవాలండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత బాగా కలిసేలాగా కలుపుకోండి. అలాగే ఉప్పు కూడా ఒకసారి చూసుకొని వేసుకోండి. ముందుగా మనం చికెన్ కలిపేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కదా, అది సరిపోతే ఓకే అండి. లేదంటే కనుక కాస్త ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. వేసుకొని బాగా కలిసేలాగా ఈ విధంగా కలుపుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి కలుపుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుకుంటూ కర్రీని మనం కుక్ చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. ఇలా గరం మసాలా వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 10 నుంచి 15 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ కర్రీ అనేది దగ్గర పడేదాకా కుక్ చేసుకోవాలండి. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి కర్రీ అనేది ఈ విధంగా దగ్గరగా అవుతుందండి. ఇలా మనకి గ్రేవీ అనేది ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఒక 2 మినిట్స్ ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ తర్వాత 4 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఇంతే అండి. కలుపుకొని వేడివేడి అన్నంలో కానీ లేదంటే చపాతీ రోటీస్లోనికి చాలా బాగుంటుందండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే అండి. సూపర్గా ఉంటుంది కర్రీ అయితే. మీరు ఒకసారి దీన్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంతే అండి. చాలా సింపుల్, వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా తక్కువ టైంలో మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. 20 to 30 మినిట్స్లో కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. కొత్తగా వంట చేసే వాళ్ళు కానీ లేదంటే బ్యాచిలర్స్ కానీ ఎవరైనా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చికెన్తో ఎప్పుడూ ఒకే వెరైటీ కాకుండా ఒకసారి కొత్తగా ఈ రకంగా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.